శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు ఈ వీడియో ఏంటంటే, మరి రెండు రోజుల్లో మీ ఇంట్లో మూడు గుడ్ న్యూస్లు వినబోతున్నావు బిడ్డ. కోట్ల ఖజానా వచ్చి మీ ఇంట్లో పడుతుంది. ఈ ఈ ఒక్క విషయం తెలిస్తే నీ కన్నీ లాగవు. అస్సలు మిస్ చేసుకోకుండా ఈ వీడియోని వెంటనే చూడు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ చిరకాల కోరికను నేను ఈ రోజే నెరవేర్చబోతున్నాను. అలాగే నీ మనసులో ఉన్నటువంటి సంశయాన్ని కూడా తొలగించబోతున్నాను. నీకు అధిక మొత్తంలో ధనలాభం కలిగించేందుకు నీకు నేను సహాయాన్ని అందివ్వబోతున్నానమ్మా. ఏ ధనం లేదని నిన్ను హేళన చేశారో, ఏ ధనం లేదని నిన్ను నీ కుటుంబాన్ని అవమానపరిచారో, ఏ ధనం లేక నువ్వు ఎన్నో అవస్థలు పడుతూ ఉన్నావో, ఏ ధనమైతే లేక నువ్వు ఆర్థిక ఇబ్బందులతో సతమతమైపోతూ ఉన్నావో, ఎటు కదలలేనటువంటి పరిస్థితుల్లో నీ బిడ్డలు అవసరమైనటువంటి ప్రతి ఒక్కటి కూడా సమకూర్చలేనని నీకు నువ్వే అసహించుకుంటూ బాధపడుతూ ఉన్నావో, ఆ ధన సహాయాన్ని ఈ రోజు నీకు అందివ్వబోతున్నాను బిడ్డ. బాధపడవద్దు. నీ హృదయానికి అయినటువంటి గాయాలతో పోలిస్తే ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా నీ చుట్టూ ఉన్నవారు ఎంతో మంది నిన్ను గాయపరుస్తూ ఉంటారు. అయినా వారి అంటే వారి మనసు గాయపరిస్తే మాత్రం ఏమైంది? నీ హృదయానికి పెద్ద గాయమైంది కదా. ఇక నువ్వేమీ కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు తల్లి. నీవు ఎన్నో ఓర్పు సహనాలు కలిగి ఉన్నావు కాబట్టి ఇక నువ్వు గట్టిగా దృఢంగా ఉండగలిగావు. కొంతమంది స్వార్థపు మాటలకు నువ్వు గురైపోయావు బిడ్డా. అలాగే రాళ్ల దెబ్బలు, కొన్ని నిందలు వేసినవి, కొన్ని నిర్లక్ష్యం అంటే ఆ దాడికి నీ మౌనం వేడికి కొన్ని ఏకాంతం దాల్చినవి, ఇవన్నీ కూడా ఏనాడు కూడా నిన్ను మానని విధంగా పెద్ద పెద్ద గాయాలయ్యాయని నాకు బాగా తెలుసు. ఎంతమంది నిన్ను స్వార్థంతో ఎన్నో రకాలుగా మోసం చేసినప్పటికీ చిరునవ్వుతో వారికి ఏదీ కాకూడదు. బాబా, నా మంచి మనసుకి నువ్వు తోడుగా ఉంటే చాలు, నువ్వు నన్ను చూసుకుంటే చాలు, నాకు అండగా నువ్వుంటే చాలు అని నువ్వన్నవే గాని పిచ్చి తల్లి, నిన్ను బాధ పెట్టిన వారిని గాని, నిన్ను నిర్లక్ష్యంగా చూసిన వారిని కానీ, లేదంటే నీపైన నిందలు మోపిన వారిని కానీ, లేదంటే నిన్ను నిర్లక్ష్యంగా చూసిన వారు కానీ, ఎప్పుడు కూడా ఎవరిని కూడా నువ్వు నీ హృదయానికి గాయపరిచినా కానీ, అంటే ఎవరిని నువ్వైతే బాధ పెట్టలేదు కదా తల్లి.
నీ మాటలతో కానీ చేష్టలతో కానీ ఎవ్వరిని కూడా ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టలేదు. నిజంగా ఎంత మంచి మనసు అనేది నీలాంటి వారు కూడా ఈ రోజుల్లో ఉంటారు చెప్పు అనే విధంగా నీ ప్రవర్తన ఉంటుంది. ఒక్కసారి నువ్వు నా భక్తురాలివి, భక్తుడైనందుకు నాకు కూడా చాలా గర్వంగా ఉంటుంది బిడ్డా. కొత్త పరిచయాల వల్ల నీ పరిస్థితిని మార్చుకో. నీ యొక్క ప్రవర్తన మాత్రం ఎప్పుడు కూడా మార్చుకోవద్దు బిడ్డా. కొంతమందిని ఆసరాగా తీసుకుని కేవలం వారి యొక్క అవసరాలకి లేదంటే పనులకి, ఆదాయానికి నీ నుంచి తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని పొంది ఇప్పుడు కాస్త ధనాన్ని సంపాదిస్తూ దీన్ని హేళనగా చూస్తూ ఉండవచ్చు. అలాగే నిన్ను నీ మాటల్ని పూర్తిగా అవాయిడ్ చేస్తూ ఉండవచ్చు. కానీ నువ్వు మాత్రం ఏమీ కూడా పట్టించుకోవద్దు. వారిని చూసి చిరునవ్వుతో వదిలే బిడ్డా. అదంతా కూడా నీ దారి వరకు వచ్చిందే కాబట్టి వారిని చూసి నువ్వు గర్వంగా ఉండాలి. నీ జ్ఞానంతో వారు ఈరోజు రూపాయి సంపాదించుకుంటున్నారంటే అది కేవలం నువ్వు వారికి పెట్టినటువంటి భిక్షగా భావించు. కాబట్టి వారికంటే నువ్వే ఎక్కువ రెట్లు గల అంటే గర్వంగా తలెత్తుకు నిలబడాలి. వారికి దారి చూపించినటువంటి అమృతమూర్తివి నీవే కాబట్టి ఆ యొక్క ప్రశంసల వర్షం వారికి దక్కినా కూడా అదంతా కూడా నీకు దక్కినట్లే తల్లి. నేను చెప్పేటటువంటి మంచిని కూడా చెడుగా తలిచే వాళ్ళకి మంచి చెప్పు. శత్రువుగా మారడం కూడా ఎంత మౌనంగా ఉంటామో ఈ లోకంలో మనంత మంచి గౌరవం అలాగే కొన్ని ఉన్నతమైన స్థానాలు దక్కుతాయి. నువ్వు ఎంత చెప్పినా కూడా ఎదుటి వారిని ఏ విధంగా నిన్ను చెడుగా తలిచారో వారికి మంచి కోసం నువ్వు కేవలం వా ఒక ఆట బొమ్మగా మార్చుకున్నారు. నిన్ను ఇప్పుడు శత్రువుగా మార్చేశారు. చూడు బిడ్డా, ఇక్కడి నుంచైనా సరే తెలుసుకుని ఎవరి ద్వారా ఎప్పుడు కూడా ఎవరైనా నీ దగ్గరికి వచ్చినా అంటే సహాయం కోసం వచ్చినా నిజంగా వారి దగ్గరికి సహాయం కోసం వచ్చారనేది ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించుకో. తర్వాత అప్పుడు సహాయాన్ని అంది అందివ్వు. ఎవరు తమ తలరాతను తమ అదృష్టంగా భావిస్తారో వారికి ఎప్పుడు కూడా ఆ భగవంతుడు అనుకూలంగా ఉంటాడు. ఎవరైతే తమ యొక్క తలరాతను దురదృష్టంగా భావిస్తారో వారికి ఎప్పుడు కూడా అన్నీ వ్యతిరేకంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ధనం లేదనో లేదంటే ఆ సమ అంటే ఈ సమస్యల వల్ల కోరికలు లేవనో ఇవన్నీ కూడా అస్సలు పట్టించుకోలేదు. అంతా కూడా నా అదృష్టం, నా తలరాత ఎలా రాస్తే అలా జరుగుతుందన్న ప్రతి ఒక్కటి కూడా పాజిటివ్ మైండ్తో ఉండు బిడ్డా. కాబట్టి ఈ రోజు నువ్వు అధిక మొత్తంలో ధనలాభంతో నేనే నీ ముందుకు రాబోతున్నాను. ఇదిగో ఇప్పుడే ఈ క్షణమే నువ్వు నేను ఇచ్చే విభూతిని ధరించు. నీ మనసులో ఉన్నటువంటి కోరికను నా ముందు వెల్లడి చేతల్లి. తప్పకుండా ఈ రోజు నీ మాటల్లో నీ బాధల్ని అర్థం చేసుకుని నేనే స్వయంగా కదిలి నీ వద్దకు వస్తాను. అది కావాలి, ఇది కావాలి, వాళ్ళు కావాలి, వీళ్ళు కావాలని చాలామంది అడిగినవి రాకుంటే రాలేదని, ఇవ్వలేదని, ఆ భగవంతుడు నిన్ను చూడలేదని నువ్వు బాధపడవద్దు బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా అది కావాలని, ఇది కావాలని, వాళ్ళు కావాలని, ఇది కావాలని ఎప్పుడు కూడా అడగలేదు కదమ్మా.
ఏది కూడా నీ స్వార్థం కోసం నన్ను ప్రార్థించలేదు. అలాగే నేను ఎప్పుడు కూడా నీకు అనుకూలంగా అలాగే నువ్వు అడిగినటువంటివి ఇవ్వలేదని నాపై ఎప్పుడు కూడా నిందలు వేయలేదు. కానీ నువ్వు చేసినటువంటి కర్మల తాలూకది ఏది ప్రాప్తమో, ఎంతవరకు నీ సొంతమో అవన్నీ కూడా సమయానికి అనుకూలంగా నీ జీవితానికి వచ్చాయని చెప్పి భావించావు. నువ్వు చేస్తున్నటువంటి కర్మలు బట్టి ప్రతి ఒక్కటి కూడా మనకు దక్కుతా తల్లి. అది మర్చిపోకుండా ప్రతి ఒక్క జ్ఞాపకంతో ప్రతిరోజు కూడా మౌనంతో ఓర్పుకో అన్నీ భరిస్తూ వచ్చినందుకు నిజంగా నీకు నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. నీలాంటి వారి ఈ లోకంలో అరుదు బిడ్డ. ప్రతి ఒక్కరూ కూడా ఈ సమాజంలో నీ నుంచి అన్నీ తెలుసుకోవాలి, నీ నుంచి ప్రతి ఒక్కటి కూడా నేర్చుకోవాలి. అవన్నీ కూడా నీలో చాలా పుష్కలంగా ఉన్నాయి చూడు. కొన్ని విన్నా కూడా వినపడినట్లుగా, కొన్ని చూసినా కూడా కనపడినట్లుగా ఉండు. సమయం ఇప్పుడు నీది కాదు అన్నప్పుడు సమయమనంగా చాలా ముఖ్యం కాబట్టి కాస్త నువ్వు స అంటే ఓర్పుగా ఉన్నావంటే తర్వాత నీ జీవితం పూలబాటగా ఉంటుంది బిడ్డ. ఇక చింతెందుకమ్మా, నేను ఎప్పుడు కూడా నీ కనుపాపగా ఉంటాను. నాపై నువ్వు కొండంత భారాన్ని మోపి హాయిగా ఆనందంగా నీ జీవితాన్ని అనుభవించు. నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలో నాకు బాగా తెలుసు. ఏమి అనుకున్నట్టు జరగడం లేదని దిగులు చెందాల్సిన అవసరం లేదు తల్లి. నీ దిశ దశ మార్చే రోజులు ఖచ్చితంగా తీసుకువస్తాను. ఇది నీపైన ఒట్టు పెట్టి మరీ చెప్తున్నాను బిడ్డ. నువ్వు పడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా మాయమైపోతాయి. నీ సమస్యలన్నీ కూడా నా అంటే నీ యొక్క జీవితంలో మొత్తం కూడా అంతమైపోతాయి. నిన్ను మొత్తం కూడా ఆశ్చర్యపోయేలా చేస్తాను తల్లి. ఇక నీ జీవితం ఒక అద్భుతంగా మార్చబోతున్నాను. ఆ నమ్మకాన్ని నువ్వు కలిగి ఉండాలి. నీ జీవితంలో ఆకాశమంతగా అంటే అనుకూలమైనటువంటి మలుపు కోసం శ్రద్ధగా ఉండు. ఊహించని ఆశీర్వాదాలతో అద్భుత దారిలో నడవబోతున్నావు తల్లి. నీ పురోగతిని ఇంకా ఎవరూ అడ్డుకోలేరు. సంతోషంగా ఆనందంగా నీ జీవిత ప్రయాణం కొనసాగించడానికి సిద్ధంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.